దేవుడే తండ్రిగా ఉన్న ఆయన కుమారుడుగా ఇమ్మానుయేలుగా మారి రక్తము చిందించి ఆయన పునరుత్థానుడై పైకి వెళ్ళిపోయి మరలా ఎన్మేర్పగా తన రూపమును మార్చుకొని సంఘం మీదకి పరిశుద్ధాత్మగా వస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు వచ్చిన ఆయన అపోస్తలుల కార్యము 2వ అధ్యాయంలో అంటున్నాడు, 38వ వచనం చదవండి. వారి మీద వాలినప్పుడు ఆయన అంటున్నాడు,
మీరు మారు మనసు పొంది
గమనించాలందరూ కూడా, మీరు మారు మనసు పొంది
పాపక్షమాపణ నిమిత్తము
మీరు పాపక్షమాపణ నిమిత్తము
ప్రతివాడు
ప్రతి వాడు,
యేసుక్రీస్తు నామమున
అయ్యా ఏమంటున్నాడు? ప్రతి వాడు
యేసుక్రీస్తు నామమున
యేసుక్రీస్తు నామమున.
బాప్తిస్మం పొందుడి.
ఈ సంఘటన ఎక్కడ జరుగుతుంది? ఇజ్రాయేలు దేశములోని యెరూషలేములో, క్యాపిటల్ సిటీగా ఉన్నటువంటి యెరూషలేములో జరుగుతూ ఉంది. ఇజ్రాయేల్ దేశం యొక్క రాజధానిలో జరుగుతూ ఉంది. హల్లెలూయా. ఇప్పుడు జరుగుతున్నప్పుడు మీరు మారు మనసు పొంది ఎందుకు బాప్తీసం తీసుకోవాలా? మారు మనసు నిమిత్తం మీరు బాప్తీసం తీసుకోవాలా? పాపక్షమాపణ నిమిత్తం మరి బాప్తీసం తీసుకోవాలా? పరిశుద్ధాత్మను మీరు పొందుకోవాలంటే బాప్తీసం తీసుకోవాలా? మీకు పరిశుద్ధాత్మ కావాలా? ఖచ్చితంగా యేసుక్రీస్తు నామమున బాప్తీసం తీసుకోవాలి. నీకు పరిశుద్ధాత్మ వద్దా, దేవుడు వద్దా, నువ్వు ఎట్టైనా బాప్తీసం తీసుకో, అది ఆయనకు అవసరం లే. నీకు పరిశుద్ధాత్మ కావాలి, నీకు పాపక్షమాపణ కావాలి, నీకు మారు మనసు కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం తీసుకోవాలి. హల్లెలూయా. చదవండి, చదవండి, ఇప్పుడు చదవండి త్వరగా.
ఇప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరముగా
ఎప్పుడైతే మీరు మారు మనసు నిమిత్తం, పాపక్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామమున బాప్తీసం తీసుకుంటారో అప్పుడు మీరు
పరిశుద్ధాత్మను వరము
పరిశుద్ధాత్మ అనే దేవుడైన ఆయన్ని వరముగా మీరు పొందుకుంటారు. ఆమేన్.
ఈ వాగ్దానము
అది ఇప్పుడు గమనించండి, ఈ వాగ్దానం పరిశుద్ధాత్మ వరము, దేవుని యొక్క సొంత జీవము అనబడే వాగ్దానము ఎవరికే? మీకు అంటే అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలందరికీ,
మీ పిల్లలకును
మీ పిల్లలకు, ఇజ్రాయేల్ పిల్లలందరికీ.
దూరస్తులందరికీ.
దూరస్తులు ఎవరు? వాళ్ళకు దూరస్తులు ఎవరయ్యా? చెప్పండి, చెప్పండి. హల్లెలూయా. ప్రపంచము మీద దేవుడు మూడు రకాలైన ప్రజలుగా ప్రజలందరినీ చూస్తాడు. మూడు రకాలైన ప్రజలుగా ప్రజలందరినీ చూస్తాడు. మొదటిది యూదులుగా చూస్తాడు, రెండోది సమరయులుగా చూస్తాడు, మూడోది అన్యజనులు చూస్తాడు.
తెగలుగా, జాతులుగా, మతాలుగా ఆయన చూడడు. అందరినీ సమానంగా మొదట తన పిల్లలైన ఇజ్రాయేలుని యూదులను చూస్తాడు. రెండోది యూదులు అన్యులు కలిసి పుట్టినటువంటి సమరయులను చూస్తాడు. మూడోది అన్యజనులైన మనల్ని కూడా చూస్తాడు. ఆమేన్. అంతేగాని అందరినీ మూడు రకాలుగానే చూస్తాడు, కానీ మనకిష్టం వచ్చినట్లుగా ఆయన చూడ్డు. అదే విధానంలో బైబిల్ అంతా కూడా రాపిచ్చాడు. అందుకే మీరు మారు మనసు పొంది పాప క్షమ నిమిత్తం మీలో ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మన వరమును పొందుదురు. ఈ వాగ్దానము మీకు, మీ పిల్లలైన ఇజ్రాయేల్ ప్రజలకి, దూరస్తులందరికీ చెందునని ఆ ఆ
దూరస్తులందరికీ దేవుడు
ఆ తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ.
తన యొద్దకు పిలిచిన వారికి
హల్లెలూయా. తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందును. మీకును మీ పిల్లలకును మీ దూరస్తులందరికీ. దూరస్తులు ఎవరు? మీకు అంటే ఇజ్రాయిల్ ప్రజలు, యూదులు. మీ పిల్లలు అంటే వాళ్ళ పిల్లలు. ఏమండి? ఇజ్రాయేల్ పిల్లలు. హల్లెలూయా. ఇక మూడవది దూరస్తులందరికీ అన్నాడు. అన్నాడా? మనం ఏమైనా కలిపామా? మనం ఏమైనా రాసామా బైబిల్ కలపడానికి? రోమన్ క్యాథలిక్ దగ్గర నుంచి బైబిల్ వచ్చిన తర్వాత దేవుడు రాయిస్తున్నాడు ఇక్కడ. హల్లెలూయా. ఏమంటున్నాడు? అందరికీ, దూరస్తులందరికీ. దూరస్తులు ఎవరు చూడు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం త్వరగా చదవాలి బ్రదర్. 2:11 నుంచి 13 దాకా. ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 11 నుంచి. కాబట్టి అన్యజనుల మునుపు మీరు అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు యూదులు, సున్నతి లేను అనబడ. సున్నతి ఎవరికి ఉందండి? సున్నతి కార్యక్రమం ఎవరికి ఉంది చెప్పండి చెప్పండి. యూదులకు మాత్రమే, ఇజ్రాయెల్కి మాత్రమే సున్నతి కార్యక్రమం. అది అబ్రహాం కాలం నుంచి ఉంది. అది ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు ఇచ్చిన ఒక నిత్య నిబంధన. అది ఒక వాళ్ళకి శరీరంలో ఇచ్చినట్టు ఒక సూచన. హల్లెలూయా. ఆ నిబంధన గురించి మాట్లాడుతూ ఏమంటున్నాడు? ఇది మీకును, ఏమంటున్నాడు? ఇది మీకు, మీ సున్నతి కలిగినటువంటి ఇజ్రాయెల్ ప్రజలు మీకును, సున్నతి లేని వారు అన్యజనులైన మీకును. చదవండి.
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక
ఆ కాలమందు ఇజ్రాయేలుతో మనమందరం కూడా సమానంగా లేము.
పరదేశస్థులను
ఆ దినముల్లో మనం పరదేశులుగా ఉన్నాం.
వాగ్దాన నిబంధన లేని పరకీయులు,
వాగ్దానం లేదు మనకి, పరిశుద్ధాత్మ వాగ్దానం లేదు మనకి, నిబంధన లేదు మనకి, నిరీక్షణ దేవుడు యేసుక్రీస్తు మనల్ని మృతుల్లో నుంచి పైకి లేపుతాడని నిరీక్షణ లేదు మనకి.
నిరీక్షణ లేని వారు, లోకమందు దేవుడు లేని వారై ఉండిరి, క్రీస్తుకు దూరస్తులై ఉండిరని.
దేవుడే లేడు అసలు మనకి. ఎవరు దూరస్తులు? ఎవరు చెప్పండి? ఎవరు దూరస్తులు? క్రీస్తుకు దూరస్తులు, సున్నతి లేని వారము, దేవుడు లేని వారము, నిరీక్షణ లేని వారము, అన్యజనులైన ఎఫెసీయులైన వాళ్ళతో చెప్తున్నట్లు మనతో కూడా చెప్తున్నాడు. అంటే ఎవరు ఆడ అన్యజనులే, ఎఫెసీయులు అన్యజనులకు కూడా చెందుతుందట. ఏదే? యేసుక్రీస్తు నామమున బాప్తిసము. హల్లెలూయా. ఇశ్రాయేలులకు మాత్రమే, యూదులకు మాత్రమే కాదు ప్రభువైన యేసుక్రీస్తు నామమున బాప్తిసము అన్యజనులైన కూడా మనకి కూడా చెందుతుంది. అదే ఇది మీకు, మీ పిల్లలకి, మీ దురస్తులకు అందరికీ చెందును ఈ వాగ్దానము. పరిశుద్ధాత్మ బాప్తిసం మీరు పొందుకోవాలంటే, వరముగా దాన్ని మీరు పొందుకోవాలంటే. హల్లెలూయా. చదవండి, కింద చదవండి అయ్యా.
మునుపు దూరస్తులైన మీరు
ఈ మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన మీరు మరీ సమీపస్తులై ఉన్నారు.
ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు.
ఒకప్పుడు దూరస్తులైన మనము క్రీస్తు రక్తం వలన బాప్తిసం పొందుకొని క్రీస్తు రక్తము చేత కడగబడి పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు మనం ఎవరికి సమీపస్తులుగా ఉన్నాం? క్రీస్తుకు సమీపస్తులము. నువ్వు కానీ అయ్యో, నువ్వు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిసము వాళ్ళకి, మనకి ఇది కాదంటే మరి ఇదేంది? ఇది ఏంది? ఇది ఏంది? ఇది అన్ని జనులను కూడా అంటున్నాడుగా. అవునా అండి? అన్యజనులకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం బాప్తిసమే. ఈడు యూదులకు చూసినాం, అన్యులకు చూసినాం. యూదులు ఆ ఒక్కడు కాదు, 3000 మంది ఒక్క దినమునే రక్షణ పొందారని బైబిల్ వాక్యం అంటుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందిరి. చదువు కింద చదువులు అదే అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో అక్కడ 42వ వచనం చదవండి. ఏమనుంది అక్కడ? బాప్తిసం గురించి చూడండి, 41, క్షమించండి. ఎవరి వాక్యం అంటే అపోస్తుడైన పేతురు వాక్యము అంగీకరించిన వారు ఇంచుమించు 3000 మంది బాప్తిసం తీసుకున్నారు. యేసుక్రీస్తు నామమున బాప్తిసము ఎంతమంది పొందుకున్నారయ్యా? ఒకడు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, 10 మంది కాదు. హలో, 3000 మెంబర్స్, 3000 మంది ఒక్క దినమునే క్రీస్తు యొక్క శరీరంలోనికి వచ్చేసారు. అన్యజనులు కాదు, యూదులు అక్కడ మొదట.